Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇయాలటి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం వింటారు. ఇలా గొర్రెల్లో నీలినాలుక వ్యాధి లక్షణాలు, చికిత్స, నివారణ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి.సురేష్ సమాధానాలిస్తారు. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ప్రసారమవుతుంది. మరి ఈ నడమల శ్రోతలు మీరు ఫోన్ చేయాల్సిన మా నెంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకో నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. ఫోన్ చేసుడే కాదు, వాట్సాప్తోని కూడా మీ సందేహాల్ని పంపించి సమాధానం పొందవచ్చు. వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణం. జిల్లాల వాతావరణం పొడిగా ఉన్నది. పలు చోట్ల వర్షపాతం కూడా నమోదయ్యింది. గడిచిన ఇరవై నాలుగు గంటలలో నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్. గాలిలో తేమ అరవై తొమ్మిది శాతం. ఇక వచ్చే ఇరవై నాలుగు గంటలల్లా ఆకాశం మేఘావృతమై జిల్లాలో పలుచోట్ల ఓ మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉంది. అంతకుమించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండబోవు. వాతావరణ సూచన ఇన్నరు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇది కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పుడు ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటది. గొర్రెల్లో నీలి నాలుక వ్యాధి లక్షణాలు, చికిత్స, నివారణ ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు సమాధానాలు ఇవ్వడానికి స్టూడియోలో ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి.సురేష్ గారు ఉన్నారు. మరి వారిని అడిగి మీరు మీ సందేహాల్ని, అనుమానాల్ని తీర్చుకోవచ్చు. అందుకోసం మీరు ఫోన్ చేయాల్సిన మా నెంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. ఫోన్ చేసుడే కాదు, వాట్సాప్తోని కూడా మీ అనుమానాలు, సందేహాలు ఏమున్నా సందేశ రూపంలో పంపి సమాధానాన్ని పొందవచ్చు. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా షురవుతుంది. నమస్కారం సురేష్ గారు.
అయితే ఇప్పుడు మనం ఏదైతే ఈ నీలి నాలుక వ్యాధి అనే అంశం గురించి ఏదైతే మాట్లాడుకుంటున్నామో, అయితే అసలు గొర్రెలలో వచ్చే ఈ నీలి నాలుక వ్యాధి అంటే ఏమి, దాని గురించి చెప్తారా? అసలు ఎందుకు ఈ పేరు వచ్చింది?
ముఖ్యంగా ఈ గొర్రెలు అదేవిధంగా ఈ మేకలలో నీలి నాలుక వ్యాధి అనేటువంటిది ఒక వైరస్ వలన వచ్చే వ్యాధి.
అవును.
ముఖ్యంగా ఇది ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మాసాలలోనే వస్తుంది. ఎందుకంటే ఎక్కువగా ఈగలు, దోమలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ సమయంలోనే వస్తుంది.
అవును.
ఇది కులికాయిడ్ స్పీసీస్ అనేటువంటి ఒక దోమలు లాంటివి కుట్టడం వల్ల ఇది వస్తుంది. నీలి నాలుక వ్యాధి అంటే నాలుక అనేటువంటిది నల్లటి రంగులోకి మారిపోతుంది గొర్రెలలో మనం చూసినట్లయితే. గొర్రెలలో ఈ సొన అంటే ఈ సొల్లు గారడం అనేటువంటిది గమనిస్తుంటాం. ఒకవేళ మనం నాలుకను చూసినట్లయితే నల్ల కలర్గా మారుతుంది. దాన్ని మనం నీలి నీలి నాలుక వ్యాధి అంటుంటాము. ఇది ఒక ఆర్ఎన్ఏ వైరస్. ఈ వైరస్ వచ్చేసి ఈ ఆర్బి ఆర్బి వైరస్ అనేటువంటి జాతి వైరస్ వలన వస్తుంది. ఇది డబుల్ స్టాండర్డ్ ఆర్ఎన్ఏ వైరస్గా మనం పేర్కొంటాము.
అయితే ఇప్పుడు ఈ నీలి నాలుక వ్యాధి వచ్చినప్పుడు లక్షణాలు ఎట్లుంటాయి? అయితే మనం గుర్తుపట్టాలంటే ఎట్లా?
ముఖ్యంగా నీలు నాలుక వ్యాధి అనేటువంటిది ఈ లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ గొర్రెలలో మనకు జ్వరం అనేటువంటిది మొదటగా గమనిస్తాం. బూరిక్కిరిచ్చింది అంటారు.
అవును.
అదేవిధంగా నోట్లో నుండి సొల్లు గారడం అనేటువంటిది గమనిస్తాం. అదేవిధంగా కళ్ళ నుంచి నీళ్లు గారుతుంటాయి. ఈ ముక్కు నుండి చీమిడి అనేటువంటిది కూడా కారుతుంది. ముఖ్యంగా మనము నోరు ఓపెన్ చేసి చూసినట్లయితే పెదవుల పొంట కింద పైన పొక్కులు అనేటువంటివి గమనిస్తాం.
అవును.
పొక్కులు వస్తుంటాయి. నాలుక అనేటువంటిది నల్లగా మారిపోతుంది. నల్లగా మారిపోయి ఈ జ్వరంతో ఉండడము, ఈ లక్షణాలు ఉన్నట్లయితే మనము ఇది ఈ దీన్ని మనం నీలి నాలుక వ్యాధిగా పేర్కొనవచ్చు. ఒక రెండు మూడు రోజుల తర్వాత ఈ గొర్రెలు అనేటువంటివి చనిపోవడం కూడా జరుగుతుంది. ఈ విధంగా లక్షణాలని చూసుకున్నట్లయితే జ్వరం అనేటువంటిది, తర్వాత నాలుక నల్ల రంగులో మారిపోవడము, సొల్లు గారడము, తర్వాత అల్సర్స్ అనేటువంటివి, నోట్లో పుండ్లు కావడము అనేటువంటిది, చీమిడి గారడము అనేటువంటిది, వీటిని బట్టి మనము ఇది నీలి నాలుక వ్యాధి అనేటువంటిది ఈ లక్షణాన్ని బట్టి గుర్తించవచ్చు.
అని గుర్తించవచ్చు. అయితే ఇప్పుడు ఈ నీలి నాలుక వ్యాధి ఎట్లా, దీని లక్షణాలు ఎట్లా ఉంటాయి, అసలు నీలి నాలుక వ్యాధి అంటే ఏమనేది కదా దాని గురించి చెప్పింది కదా. అసలు ఈ వ్యాధి ఎట్లా వస్తుంది, ఇది ఎట్లా సంక్రమిస్తుంది, ముఖ్యంగా ఏ కాలంలో ఇది ఎక్కువ వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది?
ముఖ్యంగా మనకు ఈ ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మాసాలలో ఈ నీలి నాలుక వ్యాధి ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే ఈ దోమలు, ఈగలు అనేటువంటివి ఎక్కువగా పెరిగిపోతాయి కాబట్టి ఈ దోమలు, ఈగల ద్వారానే వ్యాప్తి చెందుతుంది. ఒక గొర్రెకు కుట్టిన తర్వాత ఆ వ్యాధిగ్రస్త గొర్రె కుట్టి మరియు అదే ఈగ దోమ వేరే మంచి గొర్రె కుట్టింది అంటే మళ్ళీ ఒక వారం నుంచి పన్నెండు రోజుల లోపల ఈ టైం అనేటువంటిది ఉంటుంది, ఇంక్యుబేషన్ పీరియడ్ అనేటువంటిది ఉంటుంది.
అవును.
ఈ దాని తర్వాత మనకు పది పన్నెండు రోజుల తర్వాత ఈ వ్యాధి లక్షణాలు అనేటువంటివి బయటపడతాయి. ఈ విధంగా వ్యాప్తి చెందడం అనేటువంటిది జరుగుతుంది. ఈ కుల్లికాయిడ్ దోమలు అనేటువంటివి ఉంటాయి, వాటి కుట్టడం వల్ల ఈ వ్యాప్తి చెందడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మనకు ఈ కుల్లికాయిడ్ దోమలు అనేటువంటివి ఎక్కువగా మనకు ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ మాసాలలో ఉంటాయి కాబట్టి మనము ఈ ఈ టైంలోనే ఎక్కువగా వ్యాప్తి చెందడము, ఒక గొర్రె నుంచి ఇంకో గొర్రెకు రావడము, గొర్రెలు చనిపోవడము అనేటువంటివి మనం గమనిస్తుంటాం.
అయితే ఒక వాట్సాప్ ద్వారా శ్రోత ఒక ప్రశ్నను పంపించిండ్రు, నార్నూర్ మండలం ఖైర్దాట్వా నుండి మడావి మారుతి. అయితే ఈయనేమంటున్నారంటే, సార్ మాకు పశువులు ఉన్నాయి, కానీ ఈ వ్యాధి గొర్రెలకే వస్తుందా లేదా పశువులకు కూడా వచ్చే అవకాశం ఉన్నదా? మరి పశువులకు రాకుండా ఏమన్నా ముందు జాగ్రత్తలు తీసుకోవచ్చా అని అడుగుతున్నారు.
ముఖ్యంగా ఈ నీలి నాలుక వ్యాధి అనేటువంటిది గొర్రెల్లోనే వస్తుంది, మేకలలో కూడా వస్తుంది. కానీ ఈ స్ట్రెయిన్ అనేటువంటిది తక్కువ వ్యాధి వ్యాధిగ్రస్తమైనటువంటి. గొర్రెలలో ఉన్నటువంటి ప్రభావము వేరే వాటిలలో చూపించది. ఈ ఆవులు గేదెలలో కూడా వస్తుంది, కాకపోతే జ్వరం వచ్చి తగ్గిపోతుంది. ఈ విధంగా నీలి నాలుక వ్యాధి అనేటువంటిది ఈ సొల్లు గారడము, శీవిడి గారడము, ఈ నోట్లో పుండ్లు కావడము ఇలాంటివన్నీ కూడా ఈ గొర్రెలలో మాత్రమే ఉంటాయి. వేరే పశువులలో ఈ లక్షణాలు అనేటువంటివి ఉండయి. ఓ జ్వరం వచ్చి ఒక మూడు రోజుల తర్వాత తగ్గిపోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి నీలి నాలుక వ్యాధికి గొర్రెలకు మాత్రమే టీకాలు అవసరం ఉంటుంది, మిగతా వాటికి టీకాలు అవసరం లేదు. టీకా వేరే వాటికి కూడా మనకి ఇప్పుడు అవైలబుల్ లేదు. గొర్రెలకు మాత్రము టీకా అనేటువంటిది అవైలబుల్ ఉన్నది.
అయితే ఇప్పుడు ఈ గొర్రెలలో నీలి నాలుక వ్యాధి వస్తుందని చెప్తున్నారు కదా, మరి ఇది రాకుండా ఉండటందుకు ముందుగా ఏమన్నా ముందస్తుగా తీసుకునే జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా ఉంటే సూచిస్తారా?
ముఖ్యంగా మనకు ఈ నీలి నాలుక వ్యాధి అనేటువంటిది కుల్లికాయిడ్ దోమల వలన వస్తుంది కాబట్టి ఈ దోమల్ని మనము వ్యాప్తి చెందకుండా ఉండాలంటే వాటి యొక్క సంఖ్యని మనము అరికట్టాలి. అంటే ఈ షెడ్ ఏదైతుందో ఆ షెడ్ని పరిశుభ్రంగా ఉంచడము, దాంట్లో ఈ పొగ పెట్టడము, ఏదైతే ఈ మనకు షెడ్లో పొగ పెడుతుంటారు, ఆ పొగ పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే ఆ దోమలు అనేటువంటివి వెళ్ళిపోతాయి. అదేవిధంగా బ్యూటాక్స్ అనేటువంటి మందుని కూడా మనము ఈ షెడ్లో స్ప్రే చేయడం అనేటువంటిది చేయాలి. ముఖ్యంగా మనకు వచ్చేది ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మాసాలలో మనం పదిహేను రోజులకు ఒకసారి ఇంత మనం బ్యూటాక్స్ స్ప్రే చేసినట్లయితే ఈ దోమలు ఈగలు మనకు షెడ్లో లేకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా షెడ్డుని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచాలి, నీళ్ళు ఆగకుండా ఉండాలి. అదేవిధంగా ఏవైనా మూత్రం పోస్తే మూత్రం కూడా ఇనికిపోయేటట్లు జారిపోయేటట్టుగా మనము షెడ్ని ఉంచుకోవడం అనేటువంటిది చేయాలి. అదేవిధంగా మనకు ఈ దోమకాటు అంటే దోమలు పెరగకుండా మనకు తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటివి చేయాలి. అదేవిధంగా జాలి పెట్టడము, దోమ తెరలు పెట్టడం అనేటువంటివి ఆ విధంగా చేసినట్లయితే బయట ఉన్నటువంటి వాటిని లోపలికి రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు.
అయితే ఇప్పుడు ఈ గొర్రెలకు ఒకవేళ ఈ నీలి నాలుక వ్యాధి గిట్ట సోకితే అదేమైనా ప్రమాదకరమా? అంటే చనిపోయే అవకాశం కూడా ఉంటుందా?
ముఖ్యంగా ఇప్పుడు నీలి నాలుక వ్యాధిలో మనం లక్షణాలు ఏవైతే గమనించినామో గొర్రెలలో ఒక వంద నాలుగు నుంచి ఒక వంద ఐదు డిగ్రీల ఫారెన్హీట్ జ్వరం ఉంటుంది జ్వరం ఉంటుంది. అదేవిధంగా నోట్లో పుండ్లు కావడం అనేటువంటిది జరుగుతుంది. నోట్లో పుండ్లు అయిన తర్వాత మేత మేయకపోవడం అనేటువంటిది జరుగుతుంది. దీని తర్వాత మనకు
అయితే మనం ఈ ప్రశ్న గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఒక ఫోన్ వస్తుంది, శ్రోత ఫోన్ లైన్లో ఉన్నారు. హలో,
హలో, నమస్తే సార్.
నమస్తే, చెప్పండి. ఇప్పుడు డాక్టర్ సురేష్ గారు ఉన్నారు. నీలి నాలుక వ్యాధి గురించి మనం మాట్లాడుతున్నాం. మరి మీ అనుమానం ఏముందో వారితో మాట్లాడి తీర్చుకోండి.
మా గొర్రెకు మూతికి మొత్తం పుండు లెక్క కనబడుతున్నది, అది సూడుతోనున్నది. దీంతో లోపల ఉన్న పిల్లకి ఏమన్నా పరిచయం అవుతుందా అని అనుమానం.
ఓకే, నోట్లో ఏమైంది అంటుండ్రు?
పుండులాగా.
పుండ్లు పుండ్లుగా ఉంది.
ఆ పుండ్లలాగా అయినాయి. ఈ కాలంలో వచ్చేటువంటి ఈ నోట్లో పుండ్లు అనేటువంటివి ముఖ్యంగా నీలి నాలుక వ్యాధిలోనే వస్తుంటాయి. కాబట్టి గొర్రెల్లో నీలి నాలుక వ్యాధి వచ్చినప్పుడు జ్వరం అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఈ ఒక వంద నాలుగు ఒక వంద ఐదు డిగ్రీల జ్వరం వచ్చినప్పుడు వీటి పిండం అనేటువంటిది కూడా చనిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ జ్వరం వచ్చినప్పుడు అబార్షన్స్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అబార్షన్స్ అవుతుంటాయి, గొర్రె కూడా చనిపోవడం జరుగుతుంది. రెండు మూడు రోజులలో గొర్రెలు కూడా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి దీనికి వెంటనే మనం యాంటీబయాటిక్స్ మందుల్ని అనేటువంటివి వాడుకోవాలి. నోట్లో పుండ్లకు బోరిక్ యాసిడ్, గ్లిజరిన్ కలిపినటువంటి పేస్ట్ని మనము లోపల అప్లై చేయాలి. ఈ అల్సర్స్ అనేటువంటివి తగ్గించుకోవడానికి వెంటనే బోరిక్ యాసిడ్, గ్లిజరిన్ని అప్లై చేసి వీటికి అంబలి దాపడం అనేటువంటివి చేయాలి. మేత తినలేవు కాబట్టి అంబలి దాపుకోవాలి. ఈ విధంగా యాంటీబయాటిక్స్ మందుల్ని మనం మూడు నుంచి ఐదు రోజులు వాడుకోవాలి.
సూదులు ఏమన్నా ఉంటాయా సార్? సూదులు ఏముండయా సార్?
ఇంజెక్షన్స్ యాంటీబయాటిక్స్ ఇంజెక్షన్ల రూపంలో వాడచ్చు, లేకపోతే పౌడర్ రూపంలో కూడా వాడచ్చు. యాంటీబయాటిక్స్ మందులలో ముఖ్యంగా మనం ఎన్రోఫ్లాక్సిన్ వాడుకోవచ్చు, లేకపోతే సల్ఫా వాడుకోవచ్చు, లేకపోతే ఆక్సిటెట్రాసైక్లిన్ వాడుకోవచ్చు. ఇలాంటి మనం ఇంజెక్షన్లని మనం మూడు నుంచి ఐదు రోజులు వాడుకోవాలి యాంటీబయాటిక్ మందుల్ని. అదేవిధంగా బోరిక్ యాసిడ్ గ్లిజరిన్ని కూడా మనము లోపల మూడు నుంచి ఐదు రోజులు అప్లై చేసుకోవాలి. ఏవైతే అల్సర్స్ ఉంటాయో అల్సర్స్ తగ్గిన తర్వాతనే అది మేత తినడం అనేటువంటిది మొదలు పెడుతుంది.
సరే
అన్ని రోజులు మనము అంబలి దాపుకుంటూ అనే అంబలి దాపడం అనేటువంటిది కూడా చేయాలి, జొన్న అంబలి.
సరే.
సరే, మరి ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు. కానీ మీ పేరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో చెప్పలేదు. మీ సందేహం నివృత్తిందని అనుకుంటున్నాం.
మాది తలమడుగు మండలం కుచిలాపూర్ నుంచి లచ్చన్న.
ధన్యవాదాలు లచ్చన్న గారు. మరి మీ అనుమానం తీరిందని అనుకుంటున్నాం. శ్రోతలు, మిగతా శ్రోతలు కూడా ఎవరైనా ఈ నీలి నాలుక వ్యాధికి సంబంధించి ఏమైనా అనుమానాలు, సందేహాలు ఉన్నట్లయితే ఫోన్ చేసి మీ సందేహాల్ని, అనుమానాల్ని తీర్చుకోవచ్చు. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కొనసాగుతుంది. ప్రస్తుతం మన స్టూడియోలో adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి.సురేష్ గారు ఉన్నారు. వారు మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇస్తారు. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కొనసాగుతుంది. ఇప్పుడు ఒక ప్రకటన విందాం. ప్రకటన తర్వాత మళ్ళీ ఈ కార్యక్రమం పునఃప్రసారం అవుతుంది.
इधर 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 हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ।
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నది కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ప్రత్యక్ష ఫోన్ ఇన్ వింటున్నారు. ఈరోజు కార్యక్రమంలో నీలి నాలుక వ్యాధి లక్షణాలు, చికిత్స, నివారణ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలకు, సందేహాలకు సమాధానాలు ఇవ్వడానికి స్టూడియోలో ఇప్పుడు adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి.సురేష్ గారు ఉన్నారు. మరి వారి ద్వారా మీ అనుమానాల్ని తీర్చుకోవచ్చు. అందుకోసం ఫోన్ చేయవచ్చు, వాట్సాప్ ద్వారా సందేశాల రూపంలో మీ ప్రశ్నల్ని పంపించి సమాధానం పొందవచ్చు. మీరు ఫోన్ చేయాల్సిన మా నెంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకో నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. మరి మీ సందేహాల్ని వాట్సాప్ సందేశం రూపంలో పంపాలనుకుంటే మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే డాక్టర్ సురేష్ గారు, ఇప్పుడు మనం నీలి నాలుక వ్యాధి గొర్రెలు సోకితే అవి ప్రాణాంతకమా అనే దాని గురించి మనం మాట్లాడుతుంటే మధ్యలో ఒక శ్రోతతో కూడా మాట్లాడినాం. అయితే ఈ వ్యాధి రాకుండా ఉండాలంటే ముందస్తు జాగ్రత్తల గురించి కూడా కొన్ని సూచించారు. అసలు ఈ వ్యాధిని ఇంత ఒక్కొక్కసారి ప్రాణం మీదకి వచ్చే అవకాశం ఉంది కదా, మరి దీన్ని నియంత్రించడానికి ఏమైనా నివారణ చర్యలు ఏమన్నా ఉన్నాయా?
అవును. ముఖ్యంగా ఇది ఈ వ్యాధి వచ్చిన తర్వాత ఒక మూడు రోజులలో గొర్రెలు చనిపోవడం అనేటువంటి జరుగుతది. ఒక వంద గొర్రెల మంద ఉన్నదనుకుంటే మనకు దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం గొర్రెలు చనిపోవడం అనేటువంటి జరుగుతది వ్యాధి సోకిన దాంట్లో.
ఈ విధంగా మనకు చనిపోవడం అనేటువంటిది జరుగుతుంది కాబట్టి మనము ఆర్థికంగా చాలా నష్టపోతాం. అదేవిధంగా గొర్రెల్లో కొన్ని అబార్షన్స్ అవ్వడం జరుగుతాయి. ఆ విధంగా మన మంద పెరగకపోవడం అనేటువంటిది గమనిస్తుంటాం. దీన్ని మనం అరికట్టాలి అంటే ఈ నివారణలో భాగంగా మనం మొదటగా చేసేది ఈ కులికాయుడు దోమలను ఏవైతే ఉన్నాయో వాటి వ్యాప్తి చెందకుండా మనం జాగ్రత్త పడాలి. వ్యాప్తి చెందకుండా ఉండాలంటే పరిశుభ్రత అనేటువంటిది పాటించడం ఒకటి. అదేవిధంగా రెండోది,
ఇప్పుడు మరో శ్రోత ఎవరో ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో,
హలో, నమస్కారం సార్.
నమస్తే, చెప్పండి అమ్మా.
సార్, ఇది నాలుక మందు గురించి చెప్తున్నారు కదా సార్.
అవును,
అవునవును,
అయితే మా గొర్రెలకు ఒక ప్రాబ్లం వచ్చింది సార్.
చెప్పండి అమ్మా.
చెప్పండి.
ఏ
గొర్రెలకు అక్కడక్కడ మచ్చల్లాగా కనిపిస్తున్నాయి.
గొర్రెలకా?
అవును సార్.
ఎప్పటి నుంచి ఉన్నది ఇది?
మాకు పదిహేను ఇరవై రోజులు అవుతుంది సార్.
ఈ గొర్రెల్లో మరి ఈ మశూచి వ్యాధి అనేటువంటిది కూడా వస్తుంది.
సార్.
మశూచి వ్యాధిలో ముఖ్యంగా మనకు గొర్రెల్లో దద్దులు రావడం అనేటువంటిది చూస్తాం.
హలో.
దద్ దద్దులు వస్తుంటాయి. దద్దులు వచ్చిన తర్వాత అవి పగిలిపోయి కొన్ని మచ్చలు కావడం అనేటువంటిది గమనిస్తుంటాము. ఈ మశూచి వ్యాధి నివారణ టీకా అనేటువంటిది మనం వేసుకోవాలి. సంవత్సరానికి ఒకసారి మశూచి వ్యాధి నివారణ టీకా, షీప్ పాక్స్ అనేటువంటిది వ్యాక్సిన్ దొరుకుతుంది. సంవత్సరానికి ఒకసారి మనం వేయించుకోవాలి. మీరు దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదిస్తే మీకు తప్పకుండా ఆ టీకా అనేటువంటిది అందించడం జరుగుతుంది.
ప్రతి సంవత్సరం వేపియాలా సార్?
ప్రతి సంవత్సరం అంటే ఒకసారి టీకా వేసినామంటే సంవత్సరం వరకు పనిచేస్తుంది అది.
సార్.
తర్వాత మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సంవత్సరానికి ఒకసారి వేసుకోవాలి టీకాని.
ఇప్పుడు ఉన్నప్పుడు వేపియచ్చా సార్? ఇప్పుడు
ఇప్పుడు ఒకదానికి వచ్చిందా లేకపోతే మందలో ఎక్కువ వస్తే వేయద్దు, ఒకదానికి రెండింటికి వస్తే మాత్రం వేసుకోవచ్చు. మీకు పని చేయాలంటే వారం నుంచి పది రోజులు పడుతుంది టీకా.
ఇప్పుడు ఇది నాలుగు నాలుగైదుకి వచ్చింది సార్ ఇప్పుడు.
నాలుగైదుటికి వస్తే మీరు వేసుకోవచ్చు.
సార్
ఇప్పుడు కూడా వేసుకోవచ్చు, టీకా మనకు అందుబాటులో ఉంటుంది.
మంచిది.
ఓకే.
ధన్యవాదాలమ్మా ఫోన్ చేసినందుకు. అయితే మనం దీని నియంత్రణ చర్యల గురించి మాట్లాడుతున్నాం, చెప్పండి తర్వాత ఇంకా ఎలాంటి.
ముఖ్యంగా మనము ఈ దోమల్ని అరికట్టడము, పరిశుభ్రత పాటించడము, షెడ్ని క్లీన్గా ఉంచడం అనేటువంటిది చేయాలి. రెండవది ఏంటంటే ఈ టీకాలు ఇప్పించుకోవడము. టీకా మందు అనేటువంటిది మనకు blue tongue టీకా.
ఇప్పుడు మరో మరో శ్రోత ఫోన్ లైన్లో ఉన్నారు. హలో, చెప్పండి, ఎవరు మాట్లాడేది?
హలో సార్, నా పేరు రామ్దాస్ సార్, మాది తాంసీ.
చెప్పండి రామదాస్ గారు.
సార్, మాకు ఇరవై గొర్రెలు ఉన్నాయి సార్. అందులో రెండు గొర్రెలకు నోటిపూత వచ్చింది సార్.
అయితే మేత మేయడం లేదు సార్, మరి ఎట్లా అని.
మీరు ఇంతకుముందు గో టీకాలు ఏమైనా ఇప్పించుకున్నారా?
లేదు సార్, ఈ మధ్య అయితే ఏమి వేయలేదు.
వేయించుకోలేదా? ఆహా.
లేదు సార్.
మీరు అంటే జూలై మాసంలోనే, జూన్ జూలై మాసంలోనే నీలి నాలుక వ్యాధి టీకా అనేటువంటిది ఉంటుంది.
సార్.
మనకు మనకు వెటర్నరీ హాస్పిటల్లో అందుబాటులో ఉంది టీకా. ఈ నీలి నాలుక వ్యాధి టీకా వేయించుకున్నట్లయితే ఇలాంటి వ్యాధి రాదు.
సార్
నోటిపోటు.
ఇప్పుడు మా ఊర్లో వేసేయచ్చా సార్ ఇక్కడ డాక్టర్ దగ్గర?
మీ ఊళ్ళో మీ వెటర్నరీ డాక్టర్ ఎక్కడ మీది? తాంషి కదా?
తాంసీ సార్, తాంసీ.
తాంషి వెటర్నరీ హాస్పిటల్కి పోతే మీకు చెప్తారు సారు.
సరే సరే సార్.
గొర్రెలకు నీలి నాలుక వ్యాధి టీకా అంటే నోట్లో పుండ్లు అయినాయి కదా, అది రాకుండా ముందు జాగ్రత్తగా టీకాలు వేయించుకున్నట్లయితే మీకు మిగతా వాటికి కూడా రాకుండా జాగ్రత్త పడవచ్చు.
ఇప్పుడు రాని వాటికి వేసేయచ్చా సార్? అట్లా ఏం కాదు,
రాని వాటికి వేయించుకోవాలి. ఈ రెండింటిని మీరు సపరేట్ చేయాలి. వచ్చిన వీటికి వచ్చిన వీటికి బోరిక్ యాసిడ్ glycerin నోట్లో రాసి ఒక మూడు రోజులు యాంటీబయాటిక్ ఇంజెక్షన్లు ఇప్పించుకోండి.
రెండింటిని సపరేటా? Sir sir
ఎండ్రోఫ్లాక్సిన్ కానివ్వండి, లేకపోతే sulpha injection కానివ్వండి.
sir
అదేవిధంగా జ్వరానికి తగ్గించడానికి మెలనెక్స్ ప్లస్ మందుల్ని మనం వాడుకోవాలి.
okay sir, okay okay thank you.
okay, ధన్యవాదములు.
ధన్యవాదాలు ఫోన్ చేసినందుకు. చెప్పండి సార్, మనం నియంత్రణ చర్యల గురించి మాట్లాడుతున్నాం.
ముఖ్యంగా మనకు ఈ పరిశుభ్రత పాటించడం ఒకటి, రెండోదేమో
మళ్ళీ ఇంకొక శ్రోత ఫోన్ లైన్లో ఉన్నారు, కట్ అయినట్టుంది. సరే చెప్పండి.
ఇప్పుడు మనకు రెండోది ఏంటంటే ముఖ్యమైనటువంటిది ఈ నీలి నాలుక వ్యాధి వైరస్ వల్ల వస్తుంది కాబట్టి వైరస్కి ఎప్పుడైనా చికిత్స అనేటువంటిది ఉండదు. మనం నియంత్రించుకోవాలి. ముందు జాగ్రత్తగా టీకాలు వేయించుకోవడం అనేటువంటిది ఉత్తమమైనటువంటి మార్గం. ఈ టీకా అనేటువంటిది నీలి నాలుక వ్యాధి టీకా.
hello hello
Hello sir, నా పేరు లక్ష్మి సార్.
లక్ష్మి గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను తర్నాల్ నుంచి ఫోన్ చేస్తున్నాను సార్.
చెప్పండి అమ్మా.
గొర్రెలు మంచిగా ఉండాలంటే ఏ దానం ఇవ్వాలి సార్?
దానా మీకు ఈ గొర్రెలలో బరువు పెరగాలి అంటే మనము అంటే మేత తక్కువ ఉన్నప్పుడు కానీ, వేసవి కాలంలో కానివ్వండి, సరిగా మేస్తలేవు అంటే సరిగా మేత దొరకకపోయినప్పుడు మనము వీటికి గొర్రెలకు దాన కూడా పెట్టుకోవచ్చు.
దానా.
ఈ దాన అనేటువంటిది ఒక గొర్రెకు వచ్చేసి పెద్ద గొర్రెకు పావు కిలో రెండు వందల యాభై గ్రాములు రోజుకు అవసరం పడుతుంది. ఈ దాన అనేటువంటిది పెల్లెట్ ఫీడ్స్ అనేటువంటిది దొరుకుతాయి. పెల్లెట్ అంటే ఒక వన్ ఇంచ్ నుంచి రెండు ఇంచుల వరకు పొడవుగా ఉండి మన ఏలు మందంలో ఉంటవి. ఈ పెల్లెట్ ఫీడ్ అనేటువంటిది మనకు కొన్ని కంపెనీస్ మనకు అవైలబుల్ ఉంటాయి. ఈ విజయ డైరీ వాళ్ళ దగ్గర కూడా పొడి రూపంలో దాన ఉంటుంది. ఈ దాన కూడా మనం పెట్టుకోవచ్చు. దానలో ముఖ్యంగా మనకు ప్రోటీన్ అనేటువంటిది మాంసకృతులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి తొందరగా బరువు పెరుగుతుంది. మాంసకృతులు పదహారు శాతంగా ఉండేటట్లుగా మనం చూసుకోవాలి. ఈ విధంగా మనకు ఈ దాన పెట్టుకున్నట్లయితే ఒక వంద గ్రాములు ఉదయము, వంద గ్రాములు సాయంత్రం, ఈ విధంగా దాన పెల్లెట్ రూపంలో మీరు పెట్టుకున్నట్లయితే మంచి బరువు పెరుగుదల అనేటువంటిది ఉంటుంది.
ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు లక్ష్మి గారు. అయితే ఇప్పుడు దానా గురించిన ప్రస్తావన వచ్చింది కాబట్టి ఇప్పుడు ఒక ప్రశ్న, ఒకవేళ గొర్రెలకు నీలి నాలుక వ్యాధి సోకినప్పుడు సోకినట్లయితే ఈ సమయంలో వాటికి ఏ రకమైన మేత ఇవ్వాలా?
అవును. మేత ఈ నీలి నాలుక వ్యాధిలో ముఖ్యంగా నోట్లో పొక్కులు వస్తాయి కాబట్టి ఈ గట్టి పదార్థాలని అది తీసుకోలేదు. అంటే గట్టి పదార్థాలు అంటే ఈ మేతని కానివ్వండి, ఈ దానని కానివ్వండి, గట్టిగా ఉన్న వాటిని తీసుకోదు. కాబట్టి మనము అంబలి రూపంలో ఇవ్వాలి. అంటే నీళ్ళ దాగా నీళ్ళలాగా చేసి ద్రవ రూపంలో చేసి ఇచ్చినట్లయితే మనము వాటికి కావలసినటువంటి పోషక పదార్థాలని అందించవచ్చు.
ద్రవ రూపంలో ఇవ్వాలి.
మనం దానని నీళ్ళ రూపంలో ద్రవ రూపంలో చేసి ఇవ్వచ్చు. లేకపోతే జొన్నపిండి అంబలి అనేటువంటిది చేస్తుంటారు మన దగ్గర. ఈ జొన్నపిండి అంబలిలో కొంచెం ఈ బెల్లం అనేటువంటిది కలిపేసి మనం తాపినట్లయితే వాటికి కావలసినటువంటి గ్లూకోజు, అదేవిధంగా పోషక పదార్థాలు లభించి వాటికి కావలసినటువంటిది లభ్యమవుతుంది.
అయితే ఇప్పుడు ఒకవేళ ఈ గొర్రెలు నీలి నాలుక వ్యాధి సోకినప్పుడు ఆ సమయంలో చూడిగట్టి ఉన్నట్లయితే ఆ తల్లి నుంచి బిడ్డకు వ్యాధి ఏమైనా సంక్రమించే అవకాశం ఉందా?
ముఖ్యంగా ఇవి ఈ చూడి కాలంలో ఒకవేళ ఈ నీలి నాలుక వ్యాధి వస్తే అబార్షన్స్ అనేటువంటివి అవుతాయి. అంటే ఎప్పుడైతే జ్వరం వస్తుందో ఆ జ్వరంతో పాటు వైరస్ అనేటువంటిది ఈ పిండంకు కూడా వచ్చేసి ఆ జ్వరంతో బాధపడుతున్నటువంటి ఈ పిండం అనేటువంటిది బయటకు పడిపోవడం అనేటువంటిది జరుగుతుంది. అబార్షన్స్ అవుతాయి, అదేవిధంగా చనిపోవడం కూడా జరుగుతాయి గొర్రెలు, పెద్ద గొర్రెలు.
అయితే ఇప్పుడు ఈ నీలి నాలుక వ్యాధికి సంబంధించి పశుసంవర్ధక శాఖ శాఖాపరంగా ఏమైనా టీకాలు, మందుల పంపిణీకి సంబంధించి ఏదైనా కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటుందా? ఉంటే ఏ ఏ సమయాల్లో ఇది ఉంటుంది, దానికి సంబంధించిన సమాచారం తెలియజేస్తారా?
ముఖ్యంగా మనకు నీలి నాలుక వ్యాధి అనేటువంటి ఈ వైరస్కు మనకు చికిత్స అనేటువంటిది ఉండదు.
అవును.
దీన్ని మనం నివారించుకో రాకుండా చూసుకోవాలంటే ప్రతి సంవత్సరం కూడా జూన్ జూలై మాసాలలో మనం టీకా వేయించుకోవాలి. మన తెలంగాణ ప్రభుత్వం ద్వారా నీలి నాలుక వ్యాధి టీకా అనేటువంటిది మనకు ఉత్పత్తి అవుతుంది విబిఆర్ఐలో. ఈ మన దేశంలో ఎక్కడ లేదు ఉత్పత్తి.
అవును.
మొదటగా మనము తెలంగాణ హైదరాబాద్లోనే ఈ విబిఆర్ఐ వాళ్ళు ఉత్పత్తి చేసిండ్రు. గత రెండు సంవత్సరాల నుంచి మనకి ఈ టీకా అనేటువంటిది మనకు అందుబాటులో ఉంది. ఈ టీకాని మేము జూన్ జూలై మాసంలోనే ఇస్తాం. ఇచ్చిన తర్వాత మనకు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మాసంలో ఇది రాకుండా జాగ్రత్త పడుతుంది. ఈ టీకా అనేటువంటిది మనకు వంద ఎంఎల్ ఉంటుంది. వంద ఎంఎల్లో రెండు ఎంఎల్ మనము ఈ తోలు కింద ఇస్తుంటాం. ఇది ఇచ్చిన తర్వాత ఒక వారం నుంచి మనకు పని చేయడం స్టార్ట్ అవుతుంది.
ఇంకొక ఇంకో ఫోన్ వచ్చింది.
ఆరు మాసాల వరకు పనిచేస్తుంది.
సరే, ఈ దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మాట్లాడుకునే ముందు ఒక ఫోన్ కాల్ తీసుకుందాం.
సరే,
హలో, ఫోన్ లైన్ కట్ అయినట్టుంది. సరే చెప్పండి సార్ ఇప్పుడు.
ఈ విధంగా మనకు ఈ నీలి నాలుక వ్యాధి నివారణ టీకా అనేటువంటిది bluetongue అంటాం. Bluetongue టీకా అనేటువంటిది మనకు ఒక యాభై డోసుల రూపంలో మనకు అందుబాటులో ఉంది. ఇది ప్రతి పశు సంవర్ధక శాఖ యొక్క ప్రతి వెటర్నరీ హాస్పిటల్లో మనకు అందుబాటులో ఉంది. వీళ్ళు గొర్రెల మంద ఉన్న వాళ్ళు జూన్ జూలై మాసంలో ఇప్పించుకున్నట్లయితే అది ఆరు నెలల వరకు రాకుండా జాగ్రత్త పడుతుంది. ఈ ఆరు నెలల్లోనే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సంవత్సరానికి ఒకసారి ఇప్పించుకుంటే మనకు జూన్ జూలై మాసంలో ఇప్పించుకుంటే మనం ఈ నీలి నాలుక వ్యాధి రాకుండా చూసుకోవచ్చు, ఆర్థికంగా నష్టపోకుండా మనం జాగ్రత్త పడవచ్చు.
అయితే మొత్తం మీద గొర్రెల కాపరులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా గొర్రెల పెంపకందారులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ నీలి నాలుక వ్యాధి విషయంలో మీరిచ్చే సూచన, సలహా అంటే ఎలాంటి జాగ్రత్తలు, నియంత్రణ పద్ధతులు, ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి?
ముఖ్యంగా ఈ గొర్రెలు మేకలు ఉన్న వాళ్ళు ఈ టీకాలు అనేటువంటివి షెడ్యూల్ రాసుకోవాలి.
అవును.
ఎప్పుడు ఏ టీకా వేయించుకోవాలి. మనకు మే జూన్ మాసంలోనే ఒకటి గొంతువాపు టీకా ఇస్తాం. తర్వాత ఈ జూన్ జూలైలో నీలి నాలుక వ్యాధి టీకా ఇస్తాం. అక్టోబర్ నవంబర్ మాసంలో పారుడు వ్యాధి అంటే పీపీఆర్ వ్యాధి టీకా, మరియు జనవరి ఫిబ్రవరిలో మశూచి వ్యాధి టీకా.
అవును.
ఈ నాలుగు టీకాలు ఇచ్చినట్లయితే మనకు వ్యాధుల నుండి మనం మందని కాపాడుకోవచ్చు. వచ్చిన తర్వాత గొర్రెలు దాదాపుగా మనకు ఇరవై నుంచి ముప్పై శాతం గొర్రెలు చనిపోతాయి.
అవును.
కాబట్టి ఈ గొర్రెల శాతం, ఆ గొర్రెలు మరణించడం మనం లేకుండా ఉండాలి అంటే ఈ నాలుగు టీకాలను వేయించుకోవాలి. గొంతువాపు వ్యాధి నివారణ టీకా, అదేవిధంగా మశూచి టీకా, నీలి నాలుక వ్యాధి టీకా, పారుడు వ్యాధి టీకా, పీపీఆర్. ఇవి నాలుగు వేసుకున్నట్లయితే వాళ్ళు సంవత్సరం పొడవునా ఏ వ్యాధి రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు.
చాలా సంతోషం డాక్టర్ సురేష్ కుమార్ గారు. ముఖ్యంగా ఈ నీలి నాలుక వ్యాధికి సంబంధించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన సందేహాలతో పాటు ఎస్ఎంఎస్ ద్వారా అడిగిన అనుమానాన్ని కూడా నివృత్తి చేస్తూ చక్కటి సమాధానాలు తెలియజేస్తూ ఈ వ్యాధికి సంబంధించిన ఒక అవగాహన కల్పించేలా చక్కటి విషయాల్ని తెలియజేసిండ్రు. మరి ఎవరైతే ఈ జీవాలని పెంపకం చేస్తున్నారో వాళ్ళు పెంపకందారులు ఈ జాగ్రత్తలు తీసుకొని వారి జీవాల్ని కాపాడుకుంటారని ఆశిస్తూ ఇంత చక్కని సమాచారాన్ని అలాగే శ్రోతల ప్రశ్నలకు సమాధానాల్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదములు.
ఇప్పటిదాకా మీరు గొర్రెల్లో నీలి నాలుక వ్యాధి లక్షణాలు, చికిత్స, నివారణ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి.సురేష్ గారి సమాధానాలు విన్నారు. ఇంతటితో ఇయ్యలటి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం సమాప్తం. అలాగే ఇయ్యలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సుగా ఇంతటితో సమాప్తం. తిరిగి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం మంగళవారం, శుక్రవారం ప్రసారమయ్యే కిసాన్ వాణి కార్యక్రమంలో ఉంటుంది. ఈ కిసాన్ వాణి కార్యక్రమం ప్రతి మంగళవారం, గురువారం, శుక్రవారం ఏడు గంటల పదిహేను నిమిషాలకు ప్రసారమవుతుంది.
ఇక రేపు రాత్రి ఏడుంపావుకి ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం ఉంటుంది. గన్ల శాశ్వత పందిళ్లలో కూరగాయల సాగు గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ you స్రవంతితో ముచ్చట, అదైనాక టమాటా సాగులో మెళకువలను గురించి వ్యవసాయ నిపుణురాలు శ్రీజాతో ముచ్చట ప్రసారమవుతుంది. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.